హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు నాన్న? అందరు బాగున్నారా? ఓకే, ఇవాళ మన సహజమైన కథల్లో కొత్త కథ చెప్పడానికి నేను రెడీ, వినటానికి మీరు రెడీ కదా? ఓకే, మరి చెప్పేసుకుందాం. అనగనగనగనగా శివ గంగ అని ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉండేవారు. వాళ్ళకు ఒక చిన్న కిరాణా షాప్ ఉండేదన్నమాట. వాళ్ళకేమో చాలా పెద్ద బిజినెస్ డెవలప్ చేయాలి అలా ఉండేది. అయితే వీళ్ళ బిజినెస్ డెవలప్ అవుతూ అవుతూ ఉన్నప్పుడు ఫ్యామిలీ కూడా పెద్దదవుతూ ఉంది. ఎలా అంటారా, వాళ్ళకి నలుగురు అమ్మాయిలు పుట్టారు. నలుగురు అమ్మాయిల తర్వాత ఒక బాబు పుట్టాడు. అయితే ఆ బాబుకి ఏం పేరు పెట్టారు? సుబ్రహ్మణ్యం అని పెట్టారు. సుబ్రహ్మణ్యాన్ని అందరూ గారాం చేసేవారనమాట. ఎవరెవరు? అమ్మ, నాన్న, నలుగురు అక్కలు. గారాం చేసినా కూడా సుబ్రహ్మణ్యం చాలా చక్కగా చదువుకునేవాడు, అందరి మాట వినేవాడు, స్కూల్కి వెళ్ళొచ్చి వాళ్ళ నాన్నకి హెల్ప్ చేసేవాడు, అక్కలకి హెల్ప్ చేసేవాడు చక్కగా అనమాట. వాళ్ళందరూ కూడా హ్యాపీ ఫ్యామిలీ లాగా ఉండేవారు అనమాట. అయితే వీళ్ళు అక్కలు పెద్దవుతూ ఉంటే శివ ఏం చేశాడు, కూతుళ్ళకి మంచి మంచి పెళ్లి సంబంధాలు చేసి చక్కగా అత్తవారింటికి పంపించేశాడు. నలుగురికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. నలుగురు నాలుగు ప్లేసెస్కి వెళ్ళిపోయారు. ఇంకింట్లో ఎవరుంటారు? శివ, గంగ, సుబ్బు. సుబ్బుని కూడా వీళ్ళు ఏమన్నారంటే, బాగా చదువుకో, నువ్వు కూడా వేరే ఊరెళ్ళు, మంచి ఉద్యోగం చేసుకో అని చెప్తే, కాదు కాదు అమ్మా నాన్న మీ దగ్గరే ఉంటాను నేను, మీకు ఎవరూ లేరు కదా, ఇక్కడే బిజినెస్ ఇంకొంచెం పెంచుదాము, నేను మీకు సాయంగా ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళను, అప్పుడప్పుడు మన అక్కలందరూ ఇంటికి వస్తూ ఉంటారు కదా వాళ్ళ పిల్లలును, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అందరితోటి, నేను ఏ ఊరు వెళ్ళను, ఇక్కడే ఉంటాను అన్నాడు. సరే, ఈ సుబ్బుకు కూడా పెళ్లి చేసుకునే ఏజ్ వచ్చింది. చక్కగా అమ్మాయిని వెతుకుతూ ఉన్నారు. అయితే ఈ ఈ క్రమంలో ఏమైంది, శివ కాస్త శివయ్య అయ్యాడు, గంగా కాస్త గంగమ్మ అయ్యింది. ఎందుకంటే వాళ్ళు పెద్దోళ్ళు అయ్యారు కదా, వాళ్ళు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేశారు, వాళ్ళకేమో పిల్లలు పుట్టారు, అమ్మమ్మ తాతయ్య అని పిలుస్తారు కదా వాళ్ళందరూ. సో వాళ్ళు ఏజ్ మారి పెద్దవాళ్ళు అయ్యారు. పెద్దవాళ్ళు అయ్యేసరికి సుబ్బు అనుకున్నాడు అనమాట, అమ్మకి నాన్నకి ఏజ్ పెరుగుతోంది, నాకు వచ్చే భార్య చక్కగా వీళ్ళని చూసుకుంటే బాగుండు అని చెప్పి. అయితే సుబ్బుకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. నలుగురు అక్కలు, అమ్మ నాన్న అందరూ ఈ అబ్బాయికి మంచి అమ్మాయిని తీసుకురావాలి, పెళ్లి చేయాలి అనుకుంటుంటే వాళ్ళకి పక్క ఊర్లో లావణ్య అనే అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి చాలా బాగుంటుంది, బాగా చదువుకుంది అని తెలిసిందనమాట. సరే వెళ్ళి అడిగారు. అడిగేసరికి లావణ్య పేరెంట్స్ కూడా ఒప్పుకున్నారు. లావణ్య వాళ్ళ ఇంట్లో ఏంటి, తను ఒక్కతే అమ్మాయి అన్నమాట.
వాళ్ళకేమో ఇంకెవరూ లేరు. వాళ్ళ అమ్మ నాన్న అనుకున్నారు, మనం మంచి ఫ్యామిలీలోకి ఇస్తున్నాము, నలుగురు సిస్టర్స్ ఉన్నారు, చక్కగా వాళ్ళందరితో మన లావణ్య కలిసిపోయి హ్యాపీగా ఉంటుంది అనుకున్నారు. సుబ్బుకి లావణ్యకి పెళ్ళైపోయింది. పెళ్ళైపోయిన తర్వాత లావణ్య సుబ్బు వాళ్ళ ఇంటికి వచ్చింది. వచ్చి అక్కడ శివయ్యని గంగని చూసిన తర్వాత అమ్మాయికి ఏమనిపించిందో తెలుసా? అబ్బబ్బబ్బా, ఈ అత్తగారేంటి, నేను చక్కగా వచ్చాను, ఇక్కడ అత్తగారు వాళ్ళ మాట వినాలా ఏంటి, మా ఇంట్లో అయితే నేను హాయిగా ఉండేదాన్ని అని చెప్పి వాళ్ళ అత్తగారితో అందనమాట. నేను వచ్చాను కదండి, ఇంకా మీరు వెళ్ళిపోండి, కాశీ వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోయి కాశీలో ఉండండి అంది. పాత రోజుల్లో ఏంటి అంటే కాశీకి వెళ్ళిన వాళ్ళు కాటికి వెళ్ళిన వాళ్ళు అంటే చనిపోయిన వాళ్ళు ఒకటే అనేవాళ్ళు. ఎందుకంటే అప్పుడు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఉండేవి కాదు, చాలా రోజులు పట్టేది, నడిచి వెళ్ళేవాళ్ళు, దోవలో వంటలు చేసుకునేవాళ్ళు, ఒక్కోసారి దోవ తప్పిపోయేవాళ్ళు. అలాగ మళ్ళీ అక్కడ ఉండి కొన్నాళ్ళు దేవుణ్ణి చూసుకుని మళ్ళీ తిరుగు ప్రయాణమై రిటర్న్ వచ్చేటప్పటికి బోల్ టైం పట్టేది. సో చాలామంది ఆ ట్రావెల్ స్ట్రెయిన్కి వచ్చేవారు, కొంతమంది అక్కడే ఉండి ఏజ్ అయిపోయి చనిపోయేవాళ్ళు అలా అనమాట. ఇప్పుడు అనుకోండి, పొద్దున్న ఫ్లైట్ ఎక్కితే కాశీలో విశ్వేశ్వరుడు దర్శనం చేసుకోవచ్చు, మళ్ళీ ఫ్లైట్ ఎక్కితే నైట్ ఇంటికి వచ్చేయచ్చు. అలా ఉన్నాయి ఇప్పుడు ఫెసిలిటీస్ మనకి. అయితే ఈ కోడలు ఏమంది, నేను ఇంట్లోకి వచ్చాను, ఇక మీరు వెళ్ళిపోండి అంది. అలా అంటారా పిల్లలు ఎవరైనా? తప్పు కదా. అందులో సుబ్బు ఏమో అమ్మని నాన్నని బాగా చూసుకోవాలి, మంచి అమ్మాయి రావాలి అని కోరుకున్నాడు కదా. వెంటనే ఈ గంగమ్మ ఏమంది, వెళ్తాను వెళ్తాను కోడలా, నీకు కూడా ఒక పిల్లాడు పుట్టని నా మనవణ్ణి చూసుకుని వెళ్తాను అంది. అనేసరికి ఈ లావణ్య ఏమనుకుంది, పోన్లే ఓ పిల్లాడు పుట్టగానే మా అత్తగారు వెళ్ళిపోతుంది, అప్పుడైనా ఇంటి పెత్తనం అంతా నాదే కదా అనుకుంది. అయితే నిజంగానే లావణ్యకు ఒక బాబు పుట్టాడు. బాబు పుట్టాక మళ్ళీ వచ్చి అడిగింది, అత్తయ్య అత్తయ్య మీరు ఇంట్లోంచి వెళ్ళిపోతానన్నారు కదా అని. అంటే అయ్యో ఒక్క కొడుకు కొడుకు కాదు, ఒక్క కన్ను కన్ను కాదు, నలుగురు పిల్లలు ఇంట్లో చక్కగా చకచకా సరదాగా తిరుగుతూ ఉంటే ఆడుకుంటుంటే ఎంత బాగుంటుంది. మా చిన్నప్పుడు ఐదుగురు పిల్లలు ఉన్నారు మా ఇంట్లో, ఎంత సందడిగా ఉండేది, నువ్వు కూడా అలా నలుగురు పిల్లల్ని కను అంది ఆవిడ. అప్పుడు వెళ్ళిపోతారా మీరు అని అడిగింది ఈ అమ్మాయి. తప్పకుండా వెళ్ళిపోతాను అంది ఆవిడ. అనేసరికి నలుగురు పిల్లలు పుట్టారు. నలుగురు పిల్లలు, ఫస్ట్ బాబు కదా, తర్వాత ఇద్దరు పాపలు, మళ్ళీ ఒక చిన్న బాబు పుట్టారు. సో వీళ్ళు వీళ్ళు ఇలా పెరుగుతూ పెరుగుతూ ఉంటే మళ్ళీ వచ్చి నలుగురు పిల్లలు పుట్టారు కదండి, మీరు ఇప్పుడైనా వెళ్ళిపోతారా అంది. ఎవరు? లావణ్య. అప్పుడు అత్తగారు ఏం చెప్పింది, వెళ్తాను వెళ్తాను, నీ కొడుక్కి ఒడుగు చెయ్యి, నేను గాయత్రి మంత్రం చెప్పేసి వెళ్తాను అంది. అనేసరికి ఈ లావణ్య ఏం చేసింది, ఒడుగు ఒడుగు చేసింది. చక్కగా గంగా వాళ్ళ అమ్మాయిలు అందరూ వచ్చారు, ఇల్లంతా సందడిగా ఉంది, ఫంక్షన్ చేశారు. అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ లావణ్య వచ్చి ఏమంది, అత్తయ్య అత్తయ్య ఇప్పుడైనా మీరు వెళ్ళిపోతారా అంది. అయ్యో రామ, అప్పుడే వెళ్ళిపోవడం ఏంటి, నేను నీ నాకు కోడలు వచ్చిందా, నీకు కూడా కోడలు రాని, నీ కోడల్ని చూసి వెళ్ళిపోతాను అందంట. అనేసరికి లావణ్య ఓర్ని ఇదేంటి ఇలా అంటుంది ఈవిడ అని అనుకుని, సరే ఏముందిలే మా పిల్లాడు పెద్దవుతాడు, పెద్దవుతే వాడికి పెళ్ళవుతుంది, పెళ్ళవుతే నా కోడలు వస్తుంది, నా కోడల్ని చూశాక మా అత్తగారు వెళ్ళిపోతుంది అనుకుంది. పిల్లలు ఎంత టైం దొరుకుతుంది, పిల్లాడికి అప్పుడే పెళ్ళవుతుందా, అబ్బాయికి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అన్నా రావాలి కదా. సో ఈ గంగా ఏం చేసింది, ప్లాన్ అనమాట. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంటే కనీసం ఇంకొక ఫిఫ్టీన్ ఇయర్స్ అన్నా ఈవిడ నన్ను పలకరించకుండా ఉంటుంది లావణ్య అని చెప్పి హ్యాపీగా అందరూ ఉంటూ ఉండేవారు. నిజంగానే లావణ్య కొడుకు పెద్దోడయ్యాడు, పెళ్ళయింది. పెళ్ళయిన తర్వాత కోడలు వచ్చింది. కోడలు వచ్చేసరికి ఈ లావణ్య వెళ్ళి మళ్ళీ అడిగింది, ఏమని, అత్తయ్య అత్తయ్య ఇప్పుడన్నా నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోతావా అని చెప్పి. అనేసరికి అప్పుడు ఈ గంగమ్మ ఏమందో తెలుసా, నువ్వు కూడా నాతో రా అంది. అదేంటి నేనెందుకు రావాలి మీతోటి అంది. అనేసరికి మరి నీకు కూడా కోడలు వచ్చింది కదా, నీ కోడలు కూడా అలాగే అనుకుంటుంది కదా, మా అత్తగారు ఎందుకు ఇంట్లో అని, ఇప్పుడు నువ్వు నేను కలిసి వెళ్దాం పదా అంది. అనేసరికి లావణ్యకి ఒక్కసారి ఏమైంది, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది. అవునా, అయినా కోడలు వస్తే అత్తగారు వెళ్ళిపోవడం ఏంటి, ఎవరు చెప్పారు అని ఆలోచించింది. నేను తప్పు మాట్లాడాను, తప్పు ఆలోచించాను, నా కోడలు కూడా నన్ను ఇలా అంటే ఎలా ఉంటుంది నాకు, అత్తయ్య నేను ఇంట్లోకి వచ్చాను మీరు వెళ్ళిపోండి అంటే తప్పు కదా అని అప్పటికి అర్థమైందనమాట లావణ్యకి. ఏమని, తప్పు మాట్లాడాను, తప్పు ఆలోచించాను అని. ఫ్యామిలీ అన్నాక అమ్మా నాన్న ఉంటారు, అత్త మామ ఉంటారు, అక్క చెల్లి ఉంటారు, అన్న వదిన ఉంటారు, అలా అందరూ ఉంటారు. అందరూ ఇంటికి వచ్చి వెళ్తూ ఉంటే, అందరూ కలిసిమెలిసి ఉంటే, అందరూ ఒకరితో ఒకరు బాగా మాట్లాడుకుంటూ ఉంటే, ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటేనే కదా లైఫ్ అంటే. లావణ్యలాగా ఎవ్వరూ ఆలోచించకూడదు. లావణ్య ఆలోచించినందుకు లావణ్యకి వాళ్ళ అత్తగారే కరెక్ట్గా చెప్పారనమాట. ఏమని, నువ్వు నేను ఇప్పుడు వెళ్దాం రా, నువ్వు అత్తవయ్యావు కదా, నీకు కోడలు వచ్చింది కదా, నీకు ఇంట్లో ఇంకేం పని ఉంది ఇప్పుడు, పద పద ఇద్దరం కలిసి కాశీలో ఉందాము అని చెప్పి. లావణ్య అప్పుడు ఏం చేసింది, సారీ తప్పుగా ఆలోచించాను, ఎన్నేళ్ళు మీరు నాకు అడ్డం అనుకున్నాను, కానీ మీరు ఇంట్లో ఉండడం వల్ల చక్కగా మాకు వెనకాల సాయంగా ఉన్నారు, మా పిల్లల్ని పెంచడంలో హెల్ప్ చేశారు, బిజినెస్ డెవలప్ చేయడంలో మావయ్య గారికి, మా నా హస్బెండ్కి అందరికీ హెల్ప్ చేశారు. మీరు ఉండబట్టే కదా ఇవన్నీ సాధ్యమయ్యాయి, మిమ్మల్ని తప్పుగా అనుకున్నాను అని చెప్పేసి సారీ చెప్పి ఇంకెప్పుడు అలా మాట్లాడను, ఇప్పుడు నా కోడలతో కూడా నేను ఫ్రెండ్గా ఉంటాను అని చెప్పేసి లావణ్య హ్యాపీగా ఉండడం మొదలుపెట్టిందనమాట. ఏం పిల్లలు అంతే కదా, ఒకళ్ళు వచ్చారని ఒకళ్ళు ఇంట్లోంచి వెళ్ళిపోతారా? కాదు కదా, అందరూ కలిసిమెలిసి హ్యాపీగా ఉండడమే ఫ్యామిలీ అంటే. ఏమంటారు? కథ బాగుంది కదా, మీకు నచ్చిందా? ఓకే, మళ్ళీ ఇంకోసారి ఇంకో కథతో కలుద్దాం. బాయ్ కనలు.